హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను మీ ఝాన్సీని. ఈరోజు సరికొత్త స్వీట్ రెసిపీ, అది కూడా ఇన్స్టెంట్గా అయితే ఈ స్వీట్ అయితే చేసుకోవచ్చు అండి. అప్పటికప్పుడు పిల్లలకి కావాలన్నా, ఎవరైనా బంధువులు వచ్చినా సరే ఈ స్వీట్ అయితే చేయొచ్చు, చాలా బాగా ఇష్టపడతారు. ఫస్ట్ ఏంటంటే దీనికి కావాల్సింది ఒక పావు కప్పు పెరుగండి. పెరుగు పావు కప్పు తీసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్, టీ స్పూన్ కాదండి, టేబుల్ స్పూన్ నెయ్యి అయితే తీసుకోవాలి. కొంచెం గట్టిగా అయితే ఉండాలి, జారుగా అయితే కాదండి. కొంచెం గట్టిగా ఉన్న నెయ్యి అయితే తీసుకోవాలి. తీసుకొని మనం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అని వేసుకోవాలండి. ఒక చిటికెడు చూసారు కదా, ఈ కొంచెం సాల్ట్ అయితే మనం యాడ్ చేసుకొని ఒక పావు spoon baking soda, baking powder కాదండి, బేకింగ్ సోడా అంటారు, కుకింగ్ సోడా అంటారు. అంతేకాకుండా 2 tablespoons milk powder add చేసుకొని బాగా ఒకసారి విస్కర్తో, తర్వాత ఫోర్క్తో తిప్పానండి, తర్వాత విస్కర్తో బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు మైదా పిండి అయితే యాడ్ చేసుకోవాలి. ఈ స్వీట్కి మైదా అయితేనే చాలా బాగుంటుందండి, గోధుమ పిండి అయితే అంత టేస్ట్ అయితే ఉండదు. మీకు కావాలంటే గోధుమ పిండి కూడా యూస్ చేయొచ్చు. ఇలాగ మనం స్లోగా కలుపుకోవాలండి, గట్టిగా పిసికినట్టయితే కలుపుకోకూడదు. మామూలుగా మనకి స్లోగా ఈ వేళ్ళతో మనం కలుపుతూ ఉండాలి. లైట్గా ఒక 2 స్పూన్స్ అయితే మనకు వాటర్ అయితే పడిందండి. కలిపేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అయితే మనం పాకం తీసుకోవాలండి. పంచదార పాకం ఒక కప్పు పంచదార తీసుకోవాలి. ఒక కప్పు పంచదారకి 1.25 అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది స్వీట్ చాలా చాలా బాగుంటుంది. 1.25 వాటర్ యాడ్ చేసుకొని పంచదార కరిగే వరకు మనం వెయిట్ చేయాలండి. పంచదార కరిగిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మనకి బాయిల్ అవ్వాలండి. వాటర్ బాయిల్ అవి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లో ఇలాచీ పౌడర్ ఆప్షనల్ అండి. ఫుడ్ కలర్ అయితే నేను కేసర్ ఎల్లో అయితే ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే ఇలాగ మనం చపాతీ పిండి అంటే ఈ ముద్దని ఇలా తయారు చేసుకొని స్లోగా మనకి రోల్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ కొంచెం స్పీడ్ స్పీడ్గా చేయకూడదు, కొంచెం స్లోగా రావాలండి, లేదంటే పగుళ్ళు వచ్చేస్తాయి. తర్వాత ఒక స్క్వేర్ షేప్లో మీకు నచ్చిన షేప్లో అయితే యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, స్క్వేర్ షేప్లో ఒకదాని తర్వాత ఒకటి కట్ చేసుకోవాలి.
చూసారు కదండి, నాకైతే ఇన్ని షేప్స్ అయితే వచ్చినాయండి. ఇది మళ్ళీ ఏంటంటే మిగిలిందా కట్ చేసుకున్నాను కదా సైడ్స్, ఆ సైడ్స్ కూడా మళ్ళీ ఒకసారి షేప్స్ కట్ చేసుకొని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మనం ఎప్పుడు పిండి చేసినప్పుడు ఎక్కువగా మనం చపాతీ పిండిని బాగా ముద్దలు మళ్ళీ కలుపుతాం కదా, అలాగైతే కలపకూడదు. జస్ట్ మనం వేలుతోని మంచిగా స్లోగా అయితే కలుపుకోవాలి. తర్వాత ఏంటంటే ఇలాగా నూనె అయితే బాగా వేడెక్కకూడదండి, మీడియం వేడెక్కిన తర్వాత మనం వేయాలి. ఒక చిన్న బాల్ వేసిన తర్వాత స్లోగా పైకి వచ్చేటట్టయితే ఆ వేడైతే సరిపోతుందండి. ఇలా అయితే మనం వేసుకోవాలి. దాని తర్వాత ఒకటి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై ఇలా పైకి వచ్చిన తర్వాత ఈ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత మనం అనేది తిప్పుకోవాలండి. ఒక స్పూన్ సహాయంతో స్లోగా ముందుకి వెనక్కి తిప్పుకుంటూ ఉండాలండి.
ఫస్ట్ మనం కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు తిప్పుకోవడం కొంచెం కష్టంగానే తర్వాత అయితే ఈజీగా అయితే మనకి కలిపేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇదైతే ఇందాక నేను కలుపుకున్నాను కదండి, అదే గిన్నెలో ఒక టిష్యూ వేసేసి టిష్యూ పేపర్లో అయితే పెట్టేసుకున్నాను. ఇది మంచిగా పైకి ఉబ్బుతూ ఉంటాయి, కొంచెం పెద్దవి అయితే ఉన్నాయి. పాకంలో వేసిన తర్వాత ఇంకొంచెం అయితే పెద్దగా అవుతాయండి. ఈ కరెక్ట్ క్వాంటిటీలో మెజర్మెంట్స్లో చేసుకోండి. స్వీట్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ ఫ్రై చేసుకున్న షుగర్ పాకంలో వేసేసుకున్నామండి. వేసేసుకొని ఒకసారి స్టవ్ ఆన్ చేసేసి ఒక్క మరుగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఇన్స్టెంట్ స్వీట్ ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే ఈ స్వీట్ అయితే చేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేయకుండా కూడా చేసుకోవచ్చండి. పాకంలో పెట్టి స్టవ్ ఆన్ చేసుకోకుండా, కానీ స్టవ్ ఆన్ చేస్తే తొందరగా అయితే పాకం అనేది లోపలికి వెళ్ళిపోతుంది. చాలా తొందరగా అయితే ఈ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది.
ఇలా నోట్లో పెడితే అలా అయితే కరిగిపోతుందండి. చూస్తుంటే నోరుడిపోతుందా? అయితే ఇంకెందుకు లేట్ అండి, మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దు. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ గురించి, టిప్స్ గురించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.